విద్యాశాఖ మంత్రి నారా Lokesh గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు డిఎస్సికి సంబంధించి. ఎందుకంటే గతంలో డిఎస్సి నోటిఫికేషన్ పడ్డం అంటేనే అదొక పెద్ద అద్భుతంలా ఉండేది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మాట దాటేసేవారు నోటిఫికేషన్ విషయంలో, మెగా డిఎస్సి అనేవారు, అదనేవి ఏం లేదు. ఫైనల్గా ఈ ప్రభుత్వం అయితే డిఎస్సి నోటిఫికేషన్ వేసింది, అలాగే నియామకాలు కూడా పూర్తి చేసింది. తాజాగా నియామక పత్రాలు కూడా అందజేసింది అభ్యర్థులకి. ఈ నేపథ్యంలోనే ఆయన కీలక హామీ ఇచ్చారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి నోటిఫికేషన్ పడుతుంది, యువత సిద్ధం అవ్వండి, అన్ని ఖాళీలకి నోటిఫికేషన్ ఇస్తాము అంటూ ఒక కీలక ప్రకటన చేశారు. 15 ఏళ్లలో 14 డిఎస్సిలతో 1,96,619 మంది ఉద్యోగాల్లో చేరారు టీచర్లుగా, ఉపాధ్యాయులుగా. ఇప్పుడు మెగా డిఎస్సితో 15,941 ఉద్యోగాలు అయితే భర్తీ చేశారు. ఈ నేపథ్యంలోనే కొత్తగా ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన వాళ్ళు, కొత్తగా ఎంపికైన వాళ్ళందరికీ కూడా ఆ నియామక పత్రాలు అందజేస్తూ ఇక నుంచి ప్రతి ఏడాది కూడా డిఎస్సి నోటిఫికేషన్ వేస్తాము అని క్లారిటీ ఇచ్చారు. ఇక నుంచి డిఎడ్, బీఈడి చదివే వాళ్ళు అందరూ కూడా, ఎందుకంటే నాకు ముందు బతకలేక బడిపంతులు అనేవారు, బడిపంతులు ఉద్యోగం బతకలేనప్పుడు చేయాలి అనేది పూర్వకాలం నానుడి. కాకపోతే ఇప్పుడు ఒక నాణ్యమైన విద్యా బోధన అందించి రేపటి తరాలకు, అంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు, వాళ్ళని ఒక ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడంలో నాణ్యమైన విద్య అయితే చాలా అవసరం, చాలా కీలకం. అలాంటి విద్యను అందించాలి అంటే అది ప్రభుత్వ ఉపాధ్యాయుల వల్లే సాధ్యమవుతుంది అనేది చాలామంది మేధావులు చెప్తూ ఉంటారు. అందుకే ఈ మెగా డిఎస్సి లాంటివి కాకుండా ఇక ప్రతి ఏటా డిఎస్సి అనేది తీస్తే ఇక మెగా డిఎస్సి అనే మాటే ఉండదు. ఏ ఏడాదికి ఆ ఏడాది డిఎస్సి తీసి కొత్త పోస్టులు తీసుకుని మొత్తం ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తే ఆ ప్రయత్నం చేస్తాము అని ఒక హామీ అయితే ఇచ్చారు నారా Lokesh.